జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు నన్ను ఒక భక్తుడు అడిగిన ప్రశ్న ఏమనగా అంటే, అయ్యగారు మా అల్లుడికి పైపళ్ళు రావడం జరిగింది, దాని ద్వారా ఏమైనా ఇబ్బందా, ఎవరికైనా ఏదైనా దోషం కలుగుతుందా, లేదా నాపై ఏదైనా దోషం కలుగుతుందా అని చెప్పేసి అడగడం జరిగింది. మరి ఆ పిల్లలకు పై పళ్ళు రావడం ద్వారా మేనమామలు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా దోషం అనేది కలుగుతుంది. దాని ద్వారా ఆ మేనమామలకు ఏదైనా ఇబ్బంది జరగడం ఖాయంగా భావించడం జరుగుతుంది. పురాతన కాలం నుంచి కూడా మేనమామలకు దోషం రోహిణీ నక్షత్రమే కానీ, ఈ యొక్క పైపళ్ళు రావడమే కానీ, పేగు మెళ్ళో వేసుకొని రావడమే కానీ, ఇలాంటివి ఏవి జరిగినా మేనమామలకు ఖచ్చితంగా దోషం అనేది జరుగుతుంది. దాన్ని ఇక్కడ గ్రామాల్లో పెద్దలు, మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వారు కీడుగా భావిస్తారు. కావున దాన్ని గమనించుకొని పై పండ్లు రాగానే మీ దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణుల్ని కలిసి దానికి సంబంధించిన గ్రహశాంతి ఏముంది, ఏం చేస్తే ఆ దోషం నుంచి ఆ మేనమామలు బయటపడతారు, అదేవిధంగా ఆ యొక్క పిల్లలకు కూడా ఉన్నటువంటి దోషం ఏదైనా ఉండినట్లయితే తొలగేటందుకు మీ యొక్క బ్రాహ్మణులు దానికి సరైనటువంటి విషయాన్ని తెలుపుతారు. కావున పై పండ్లు ఎవరైతే వస్తాయో అప్పుడు ఖచ్చితంగా దానికి శాంతి చేయించుకోండి. చేయించినట్లయితే ఆ మేనమామకు ఉన్నటువంటి దోషం అనేది తొలగిపోతుంది. అందరూ కూడా గమనించండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు.